నమస్తే, నేను రఫీ. ఆంధ్రప్రదేశ్లో వారసత్వ భూముల రిజిస్ట్రేషన్కు సంబంధించి 100 రూపాయలతో రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. పేదల భూమి సమస్యలను పరిష్కరించడానికి వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ను సులభతరం చేయడానికి దీన్ని రూపొందించింది ప్రభుత్వం. ఇకపై గ్రామ సచివాలయాల్లోనే ఈ రిజిస్ట్రేషన్లు జరుగుతాయి. తక్కువ ఫీజుతో ఆస్తిని వారసుల పేరు మీదకు మార్చుకోవచ్చు. రికార్డుల్లో మార్పులు వెంటనే జరిగిపోతాయి. గతంలో ఎదురైన సమస్యలకు చెక్ పెట్టేందుకు ప్రభుత్వం ఈ సరికొత్త విధానాన్ని తీసుకొచ్చింది. ఈ మేరకు త్వరలో గ్రామ వార్డు సచివాలయాల్లో వారసత్వ భూముల రిజిస్ట్రేషన్లు జరగనున్నాయి. దీనివల్ల ఆస్తి యజమానులు చనిపోతే వారి వారసులకు ఆ ఆస్తిని బదిలీ చేయడం సులభమవుతుంది. నామమాత్రపు ఫీజుతో ఈ రిజిస్ట్రేషన్లు చేస్తారు. ఆస్తి విలువ 10 లక్షల రూపాయల లోపు ఉంటే 100 రూపాయలు, ఆ పైన ఉంటే 1000 రూపాయల స్టాంపు డ్యూటీగా చెల్లించాలి. ఈ మేరకు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం నిర్ధారించిన మార్కెట్ విలువ ప్రకారం ఈ రిజిస్ట్రేషన్లు జరుగుతాయి. అయితే సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ చేయడం వల్ల భూముల రికార్డుల్లో మార్పులు వెంటనే జరిగిపోతాయి. చాలామంది ఆస్తి యజమానులు చనిపోయిన తర్వాత వారి ఆస్తులను వారసులు తమ పేరు మీదకు మార్చుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళినా పనులు సకాలంలో జరగడం లేదని ఫిర్యాదులు కూడా వస్తూ ఉన్నాయి. గత ఏడాదిలో ప్రభుత్వానికి ఇలాంటివి 55,000 ఫిర్యాదులు వచ్చాయంటే అర్థం చేసుకోవాలి. అందుకే గ్రామ వార్డు సచివాలయాల్లోనే ఈ రిజిస్ట్రేషన్ సేవలను అందుబాటులోకి తీసుకురానున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మరణ ధృవీకరణ పత్రం, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్లు ఇస్తారు. ఒకవేళ ఆస్తి యజమాని చనిపోయాక వారసులు ఆస్తిని పంచుకోవడానికి అంగీకరిస్తే ఆస్తులను వారసులు భాగాలు చేసుకొని లిఖితపూర్వకంగా ఏకాభిప్రాయంతో వస్తే డిజిటల్ అసిస్టెంట్ల ద్వారా సచివాలయంలోనే రిజిస్ట్రేషన్ చేస్తారు. తక్కువ ఫీజుతో రిజిస్ట్రేషన్ చేయడం వల్ల చాలామంది ముందుకు వస్తారని భావిస్తున్నారు. రిజిస్ట్రేషన్ పూర్తయిన వెంటనే భూముల రికార్డుల్లో వివరాలు నమోదవుతాయి. దీనిని మ్యూటేషన్ అంటారు. అంతేకాకుండా ఈ పాస్బుక్ కూడా ఇచ్చి వారసులుగా ఉన్న వారి నుంచి ఈ కేవైసీ కూడా తీసుకుంటారు. ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఇటీవల జరిగిన సమీక్షా సమావేశంలో ఈ కీలక ఆదేశాలు జారీ చేశారు. ఇదొక మంచి పరిణామంగా భావించవచ్చు. ఈ మేరకు రెవెన్యూ శాఖ ఈ విధానం అమలుపై మార్గదర్శకాలు కూడా విడుదల చేసింది. అనంతరం దీనికి అనుగుణంగా రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖ చర్యలు తీసుకుంటుంది. ఈ ప్రక్రియ పూర్తి కావడానికి కనీసం 2 నుంచి 3 నెలల సమయం పడుతుందని అందరూ భావిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో కూడా సచివాలయాల్లో రిజిస్ట్రేషన్లు చేపట్టిన పెద్దగా వర్కౌట్ కాని పరిస్థితి. అయితే ఇప్పుడు కేవలం వారసత్వ భూముల రిజిస్ట్రేషన్లు మాత్రమే ప్రభుత్వం చేయనుంది. ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ స్థానిక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల పర్యవేక్షణలో జరుగుతోంది. అలాగే రిజిస్ట్రేషన్ ఎలా చేయాలి అనే అంశంపై డిజిటల్ అసిస్టెంట్లకు సూచనలు కూడా చేస్తూ ఉన్నారు. దీనిపై మరో వాదన కూడా వినిపిస్తోంది. ఇప్పటికే చాలా వారసత్వ భూములు సర్వేలు సరిగ్గా చేయక ఎవరి భూమి ఎంత అనేది కూడా తెలియని పరిస్థితి నెలకొంది. ఇలాంటివి సెటిల్ కావాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. ఎవరి భూమి ఎంత, ఎవరి హద్దు ఏది అనేది రీసర్వే చేసి దానికి తగ్గట్లుగా పాస్బుక్ జారీ చేస్తే అటువంటి భూములు ఏవైనా ఉన్నా కూడా వాళ్ళకి తగిన న్యాయం జరిగే అవకాశం ఉంది. చాలా వరకు రాష్ట్ర వ్యాప్తంగా అలాంటి భూములే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మరి వాటికి ఎలాంటి పరిష్కారం చూపుతారు? రీసర్వే చేసి ఆ భూమిని కూడా గాడిలో పెడతారా, వాళ్ళ పిల్లలకి చెందేలాగా చేస్తారా అనేది తెలియాల్సి ఉంది. ఇలాంటివి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలంటే ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఎవరికి అప్రోచ్ అయితే వెంటనే పని జరుగుతుంది అనేది కూడా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఇటువంటి నిర్ణయం తీసుకోవడం అనేది ఒక మంచి పరిణామంగా చెప్పొచ్చు. కానీ ఆచరణలో ఎటువంటి లోపాలు లేకుండా కరెక్ట్గా చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని చెప్పాలి. నమస్తే, దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి.